ప్రస్తుత సమాజంలోని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై మరియు దండాలు రాస్తు నిరసన కార్యక్రమాలు భవిష్యత్తులో వచ్చే ఎన్నికలను మొదలగునవి దృష్టిలో ఉంచుకుని మహిళా సిబ్బంది తీసుకోవలసినటువంటి జాగ్రత్తల గురించి నేర్చుకోవటానికి నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మహిళలు తెలుసుకోవలసినటువంటి నూతనమైనటువంటి స్కిల్స్ టెక్నిక్స్ జాగ్రత్తలు మరియు మహిళలకు తమపై తమకు ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవటానికి కావలసినటువంటి శిక్షణ గురించి నేర్పించబడును ప్రతి మహిళా సిబ్బంది తప్పకుండా డ్రైవింగ్ నేర్చుకోవటం స్విమ్మింగ్ నేర్చుకోవటం ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా అన్ని రకాల మెలుకువలను నేర్చుకుని తరఫీదు పొందే విధంగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ మహిళల నిరసన కార్యక్రమాలు నిర్వహించే సమయంలో ప్రతి మహిళా సిబ్బంది ఏ విధంగా తమ యొక్క విధులు నిర్వహించాలో మరియు ఏ విధంగా అటు మహిళలను తరలించాలో వీటి గురించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు స్కిల్స్ టెక్నిక్స్ కోసం ప్రతి ఒక్కరికి ఈ శిక్షణ కాలంలోనే నేర్పించడం జరుగుతుందని ఈ శిక్షణను ప్రతి మహిళా సిబ్బంది కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు ఈ శిక్షణ వారం రోజుల పాటు ఉంటుందని కొత్త రకాల పద్ధతులను కూడా తెలుసుకోవాలని తెలిపారు ఈ శిక్షణను ప్రభుత్వ స్కూళ్లలోని పిఈటిలు పీడీలుగా ఉన్నటువంటి రెజ్లింగ్ జూడోలలో జాతీయ పతాకాలు తీసుకున్నటువంటి టీచర్ల ద్వారా సెక్షన్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియచేశారు ఏం కమ్యూనిస్ట్ దాంట్లో దాంట్లో ఏది ఎవి దాంట్లో హెవీ పర్సనాలిటీ వస్తారు వీక్ పర్సనాలిటీ వస్తారు ఫస్ట్ థింగ్ వరకు ఎంగేజ్ చేయడం దట్ విల్ వి డూయింగ్ ఇట్ మీరు కూడా అక్కడ వస్తారు బందో బస్సు వచ్చారు మీరు కూడా మాట్లాడుతూ ఉంటారు ఎంగేజ్ చేస్తూ ఉంటారు ఏమైంది ఏమో ఏమైంది అక్కడ ఏ ప్రాబ్లం అయితే మాట్లాడుతూ ఉంటారు నిజమైన ఏమైనా ఉంటే దాంట్లో తీసి ఓకే అది ఒకటి రెండోది ఒకవేళ మీరు ఎంగేజ్ చేసినప్పుడు వెలుగు లోకల్ ఎస్ఐ గారు ఉంటారు మిగతా వాళ్ళందరూ ఉంటారు వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు కుదరదు ఆ లిఫ్ట్ చేయాలి ఎట్లా చేయాలి అనే దాని గురించి మనం ఇట్లా చేస్తాం అందులో అంటే యాక్చువల్లీ కొన్ని టెక్నిక్స్ ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్లో కరాటీలో లిఫ్టింగ్ టెక్నిక్ తక్కువ ఉంటుంది దాంట్లో పంచింగ్ పంచింగ్ టెక్నిక్స్ ఉంటాయి నేను థింగ్ సైకాండో సైకాండోలో కికింగ్ టెక్నిక్స్ ఎక్కువ ఉంటాయి జూడో కానీ రెస్లింగ్ లేదంటే గ్రాప్లింగ్ అవన్నీ ఎక్కువ ఉంటాయి దానికోసం ఎవరైతే దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారో సీనియర్ దాకా ఆడున్నారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది మీరు ఈ యొక్క ఎక్సర్సైజ్ని మన యొక్క కాన్ఫిడెన్స్ బిల్డింగ్ వెయ్యలేదు మీకు నమ్మకం ఉందనుకోండి ఇప్పుడు మీకు స్విమ్మింగ్ నేర్పిస్తున్నామంటే స్విమ్మింగ్ ఇస్ లైఫ్ సేవింగ్ స్కిల్స్ ఎప్పుడైనా ఇప్పుడు వెళ్ళి మీరు స్విమ్మింగ్ వచ్చి కదా అని మిమ్మల్ని నదిలో పడేసి కింద ముడికిపోతున్నాడు చూస్తామని కాదు ఒకవేళ మనకి ఏమైనా సిచ్యువేషన్ ఉంటే మనం మనం కాపాడుకోగల కాదు అనే సిచ్యువేషన్లో ఉంటుంది సేమ్ థింగ్ ఒకవేళ ఈ టెక్నిక్స్ వస్తే ఏమైనా గొడవ జరుగుతున్నప్పుడు కూడా మీకు ఆ నమ్మకం ఉంటుంది ఓకే గొడవ అయితే చూసుకుందాం ఏమవుతుంది మనకి తెలుసు ఎట్లా చేయాలని తెలుసు ఆ మెంటల్ మైండ్ సెట్ మనకు పెరుగుతుంది అది చెయ్యాలి అది పెరగాలి అంటే మేడం వాళ్ళు వన్ వీక్ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్తో కాదు అది రెగ్యులర్ మనం ప్రాక్టీస్ కూడా చేయాలి ప్రాక్టీస్ చేస్తుండే అది మనం మజిల్ మెమరీలోకి వెళ్ళాలి గైనంగ్ కూడా బా కూడా ఎట్లా మొదటి మెమరీలో వెళ్ళిపోయింది ఇది కూడా మొదటి మెమరీలోకి వెళ్ళిపోవాలి నీకు టైం ఉండదు ఒక్కోసారి పొరవుతున్నాయి టైం ఉండదు బస్సులో మీరు వస్తారు ఇక్కడ నుంచి బస్సులో దిగుతారు బస్సులోంచి పరిగెత్తుకుంటే వెళ్ళాల్సి వస్తున్న సిచ్యువేషన్ కూడా ఉంటాయి ఇమీడియట్గా ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని ఉన్నవాళ్ళందరినీ తరివేయాల్సి లేదంటే లిఫ్ట్ చేయాల్సి సిచువేషన్ ఉంటాయి ఆ టైంలో కూడా మీరు యాక్టివ్గా పనిచేయాలి అంటే అది ఎంత మొదటి మెమరీలోకి ఎత్తాలి ఎక్కాలి అంటే డైలీ ప్రాక్టీస్ చేయాలి సో వీళ్ళు ఇప్పుడే వీళ్ళు ఇస్తారు డెల్ఫీ మీకు డెల్లీ ట్రైనింగ్ లో ట్రైనింగ్లో నేర్చుకున్న కానీ మళ్ళీ మనం గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలా కాన్స్టేబుల్ డాక్టర్స్ అందరికీ మెయిల్ అందరికి తర్వాత వచ్చిన కోచెస్కి పీఈస్కి తర్వాత మా మన ఏసీపీ గారికి ఆర్ఏలందరికీ తెలుగు అయిన శుభావినందంటూ అసలు ఈ ట్రైనింగ్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే మీకు ట్రైనింగ్లో ఎక్కువ ఏం చేపిస్తారు మార్నింగ్ పీటీ అంటే ఏం చేపిస్తారు రన్నింగ్ ఉంటుంది ఇప్పుడు గొడవ అవుతుంటే మనం రన్నింగ్ చేస్తాము అని ఎదురు వెళ్ళి పట్టుకోవాలి లిఫ్ట్ చేయాలా లిఫ్ట్ చేయాలి మన కాన్సన్ట్రేషన్ ఆఫ్ ట్రైనింగ్ అంతా అంటే మన యొక్క ఫిజికల్ స్టామినా పెట్టడంపైనే ఉంటుంది ట్రైనింగ్లో కానీ ఆన్ గ్రౌండ్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏమవుతాయి మీరు పరిగెత్తి వెళ్ళి కేస్ చేసుకునే రోజులు లేవు మరి ఏదేమవుతుంది వాడు వాడు పరిగెత్తు అంటే మనం బయటకి వెళ్ళి పట్టుకుంటాం అది అది ప్రెసెంట్ సిచ్యువేషన్ కానీ వాడు పట్టుకున్న తర్వాత ఎట్లా తీసుకెళ్ళి జీప్లో కానీ వ్యాన్లో కానీ ఎట్లా వేయాలనేది మనకి ట్రైనింగ్లో ఎక్కడ చెప్పండి ఎంత ఇప్పుడు ఇక్కడ కూడా ఏముంటుంది ట్రైనింగ్ అంటే మార్నింగ్ పీటీ పరిగిస్తారు లేదంటే ఏదో చేస్తారు దానివల్ల బాడీ లీన్ అవుతుంది కానీ మీ యొక్క బాడీలో స్ట్రెంత్ పెరగాలంటే వెయిట్ ట్రైనింగ్ ఇంపార్టెంట్ అందుకే వెయిట్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేసాం అందరికీ వెయిట్ ట్రైనింగ్ చేస్తేనే మీ బాడీలో స్ట్రెంత్ పెరుగుతుంది ఆ స్ట్రెంత్ పెరిగిన తర్వాత ఆ స్ట్రెంత్ని ఎట్లా యూస్ చేయాలనే విధానం మీద ఇట్లాంటి లిఫ్టింగ్ ఏదైనా యాక్టివిటీ చేయాలి సో మామూలుగా మనకి రియలైజ్ చేసుకుందాం మనం ఆలోచిద్దాం గొడవ అవుతూ ఉంది లేడీస్తో గొడవ అవుతూ ఉంది లేడీస్ వాళ్ళు వచ్చారు ముందు పెట్టారు ఇంకా డిఫరెంట్ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కానీ లేదంటే ఈవెన్ ఫార్మర్స్లో కానీ వాళ్ళు లేడీస్ వస్తారు ఎట్లా ఉంటారు వ్యవసాయ పని వాళ్ళు బస్సుగా పీల్గా ఉంటారా గట్టిగా ఉంటారు దాడిద ఉంటారు వాళ్ళు ఒక్కొక్కరిని తోస్తూ ఉంటారు కొడతా ఉంటారు వాళ్ళని ఒకరిని తీసుకెళ్ళాలంటే మనకి ఇబ్బంది మనకి ఎట్లా ఎట్లా లిఫ్ట్ చేయాలో తెలియదు అట్లాంటప్పుడు ఒక అమ్మాయి ఒక లేడీ లిఫ్ట్ చేయడానికి పది మంది అక్కడే కంజీమ్ అయిపోయారు అనుకోండి మరి వంద మంది ఒక పది మంది వచ్చారు పది మంది లేడీస్ వచ్చి ధర్నా చేస్తుంది మరి ఎంత వంద మంది కావాలి వంద మంది ఉన్నారా మన దగ్గర